నరేంద్ర మోడీ గారి.
మహబూబాబాద్ జిల్లా తొర్రూరు డివిజన్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో వార్తా జర్నలిస్టుపై అసభ్యంగా మాట్లాడి బెదిరింపులకు పాల్పడ్డ పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డిని అరెస్ట్ చేసి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని తొర్రూరులో భారీ ర్యాలీ మరియు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు పస్తం సైదులు, బీజేపీ పార్టీ రాష్ట్ర నాయకులు పెద్దగాని సోమయ్య, సిపిఐఎంఎల్ నాయకులు కొత్తపల్లి రవి, సిపిఎం నాయకులు అశోక్, కాంగ్రెస్ నాయకులు సుంచు సంతోష్లు సంఘీభావం తెలిపి అనంతరం మాట్లాడుతూ జర్నలిస్టుపై బెదిరింపులకు పాల్పడడం సిగ్గుచేటని అన్నారు. జర్నలిస్టులను బహిరంగంగా క్షమాపణ చెప్పాలని అన్నారు. ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డిని అరెస్ట్ చేసి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షం రాష్ట్రం వ్యాప్తంగా అన్ని పార్టీలను కలుపుకొని ఆందోళన చేపడదామని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ డివిజన్ నాయకులు సిరికొండ విక్రమ్, పతం సురేందర్ తదితరులు పాల్గొన్నారు.
చేసి 3 రోజులు అయింది. ఇంతవరకు మా ఎమ్మెల్యేని అరెస్ట్ చేయలేదు. ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని ఆ మైపాల్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేసి విలేకరులకు బహిరంగ సభగా బహిరంగ క్షమాపణ చెప్పాలని మేము తొర్రూరు డివిజన్ నుండి మీ విలేకరులు అందరం కోరుతున్నాం. అదేవిధంగా మాకు జర్నలిస్టులకు ప్రత్యేకంగా మాకు రక్షణ కావాలి. మేము ఎండనక రాత్రులుగా పగలనక వార్తలు రాస్తూ నిజాన్ని నిరూపంగా చెబుతున్నాం. దానికి మా ప్రతి ఒక్కరూ స్పందించి మాకు సపోర్ట్ ఉండాలి. మేము విలేకరం అనేది ప్రతి నిజాన్ని బయటపెట్టడం మా ధర్మం కనుక మాకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారి పైన ఉన్నదని మేము అడుగుతున్నాం. కనుక మా డిమాండ్ ఏంటంటే ముఖ్యమంత్రి గారు మైపాల్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలి, అంతే మాత్రం చేయాలి. ఆయన.
పటాన్చెరు ఎమ్మెల్యే మీడియా మిత్రునిపై అనుచిత వ్యాఖ్యలు చేసి బెదిరింపులకు గురి చేయడాన్ని సిపిఎం పార్టీ తొర్రూరు మండల కమిటీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. ఈ మధ్యకాలంలో బీజేపీ పార్టీ ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పార్టీలలో ఎక్కువ మంది కార్పొరేట్ శక్తులు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఏదన్నా సమస్య పైన మీడియా మిత్రులు వెలికి తీస్తే వారి మీద దాడులు, దౌర్జన్యాలు పెరిగిపోతూ ఉన్నాయి. వివిధ రాష్ట్రాలలో హత్యలు కూడా జరిగినటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటిని తీవ్రంగా ఖండించి వీటిని ఇంతటితోనే ఆపివేసే విధంగా మనం రానున్న రోజులలో కానీ ఇప్పుడు కానీ గట్టి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రభుత్వాల మీద అలాంటి డిమాండ్లు పెట్టాల్సినటువంటి అవసరం కూడా ఉంది. మిత్రులారా, భావస్వేచ్ఛ ప్రకటనను ఈరోజు బయటికి తీయాలనుకునేటువంటి మీడియా మిత్రులు వాళ్ళ అన్ని రకాల పనులు వదిలిపెట్టుకొని ఈ మీడియా రంగంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా ఇలాంటి బెదిరింపులకు గురి చేయడం సరైనది కాదు. ఇది చాలా అందరూ కూడా ముక్త కంఠంతో ఖండించాల్సినటువంటి విషయం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మీడియా మిత్రులపైన ఏమాత్రం